సో మీరు ఇంతకు ముందు కూడా మూవీస్ చేస్తున్నారు కదా, యాజ్ లైక్ మీరు ఇందాక చెప్పినట్టు, సో ట్రిపుల్ ఆర్ కానీ ఆర్ ఎల్స్ పుష్ప కానీ, సో ఈ మూవీస్తో పోల్చుకుంటే game changer ఏ రకంగా డిఫరెన్స్ అంటారు?
హ్మ్. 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 హ్మ్.
మనం ఎలా చూడొచ్చు దాన్ని?
game changer అన్నిటికీ భిన్నం అండి. సో అన్ని మూవీస్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ కంటెంట్ ఉంటుంది. ఇదేంటంటే ఈ కంటెంట్లో మనము ఏది వేలెత్తి చూపించడానికి లేదు. సో ఇది మనం శంకర్ గారి మూవీ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు మనకు వస్తున్న ఎగ్జైట్మెంట్ ఏంటి? సో ఇటువంటి సోషల్ ఎలిమెంట్స్ ఉంటాయి, ఇంక ఏ సినిమాలో ఉండవు. సో సోషల్ ఎలిమెంట్స్తో వస్తున్న సినిమాలు చాలా తక్కువ ఇప్పుడు ప్రజెంట్, చాలా తక్కువ.
ఇప్పుడు అవును, ప్రజెంట్
అన్ని హర్రర్ జోనర్ వస్తున్నాయి, కామెడీ వస్తుంది, రొమాన్స్ వస్తుంది, యాక్షన్ ఇవి వస్తున్నాయి. కానీ ఈ సోషల్ ఎలిమెంట్స్ పెడుతున్న మూవీస్ ఏవి రావట్లేదు. అందులోనూ శంకర్ గారి మూవీస్ కోసం చాలామంది I mean wait చేస్తున్నారు. I mean ఎలా చెప్పాలి అంటే యాజ్ ఎ ఫ్యాన్గా మళ్ళీ పాత శంకర్ కావాలి మాకు, దీంతో వస్తాడు, వింటేజ్ శంకర్ దీంతో వస్తారు, వస్తే హీస్ బ్యాక్ అన్నట్టు ఒక జెంటిల్మెన్ మూవీ కానివ్వండి, శివాజీ కానివ్వండి, ఆ టైప్లో వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు.
వింటేజ్ శంకర్ కావాలా, దీంతో వస్తారు. సో మీకు ram charan గారిని చాలా మంది జోడీలను చూసాం కదా, చాలా మంది హీరోయిన్స్ ఆయన వర్క్ చేశారు. సో మీ ఫేవరెట్ జోడీ ఏంటి ram charan గారు చేసిన దాంట్లో?
ఇప్పుడు ఇంత అది చాలా టఫ్ క్వశ్చన్ అండి ఇది.
మనం kaira advani గారిని ఆల్రెడీ ram charan గారి పక్కన చూసాం, వినయ్ విధేయ రామ.
వినయ విధేయ రామ.
సో ఆ మూవీలో చూసినప్పుడు మీకు ఏమనిపించింది? సో సేమ్ అలాగే ఉంటుందంటారు వాళ్ళ జోడీ ఈ లుక్లో కూడా?
ఆ మూవీలో ఆమె ఫుల్ఫిల్ చేసుకోలేకపోయింది, దీంట్లో చేసుకుంటుంది పక్కాగా.
గేమ్ పక్కా. ఓకే, గేమ్
ఎందుకంటే దాంట్లో ఆమె క్యారెక్టర్ చాలా తక్కువ ఉంది, డ్యూరేషన్.
షార్ట్ టర్మ్లో ఉంటుంది. అవును.
సో దీంట్లో కియారా గారు ఖచ్చితంగా ఆమె ఫుల్ పర్ఫామ్ చూపిస్తారు. సో మనము అక్కడ మిస్ అయిందంతా ఇక్కడ చూడవచ్చు.